Hi friends, welcome back to our channel. Lining blouse అండి ఇది. ఈ లైనింగ్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసేదైతే చూపిస్తాను. క్లోజ్ మన వైపు, ఓపెన్ అటు వైపు పెట్టుకుంటాం కదా. ఇప్పుడు ఎగుడు దిగుడు ఉన్న క్లాత్కి ఒక లైన్ వేసేసుకోండి. ఇలా లైన్ వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసేసుకోవాలి. ఇది మనకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్కి అనమాట, నడుము లూజుకి కొలుసుకోవడానికి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయాలన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఖర్చు కోసము ఇలా రెండు టూ లైన్స్ అయితే వేసుకున్నాం కదా, మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం అయితే చూపిస్తాను. ఇలా హ్యాండ్స్ కూడా చిన్న పఫ్ అనమాట, అలా ఎత్తు రాకూడదును ఆమెకి. ఇలానే నార్మల్ హ్యాండ్లోనే నేను ఒక చిన్న పఫ్ అయితే ఇస్తాను, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు నడుము లూజ్ అయితే చెక్ చేసుకుందాము. నడుము లూజు అంటే మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారమే కుట్టాలన్నారు. ఇలా నడుము లూజు ఉక్స్ పట్టి ఐ పట్టి ఉంటుంది కదా, ఐ పట్టి వదిలేసి ఉక్స్ పట్టి వరకు కొలిస్తే థర్టీ సిక్స్ వచ్చిందనమాట. థర్టీ సిక్స్ నడుము లూజు ఫోర్తో డివైడ్ చేసేసుకుంటే నైన్ వస్తుంది కదా. ఇప్పుడు టేప్ తోటి కూడా ఫోల్డ్ చేసి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా నైన్ ఇంచెస్ పెట్టేసి ఒక త్రీ ఇంచెస్ నేను డాట్ ప్లస్ ఖర్చు కోసం త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట ఒకేసారి. ఇప్పుడు బ్యాక్ నెక్ కోసం ఇలా కింద ఖర్చు వదిలేసి ఇలా పెట్టేసుకోండి, ఈజీగా మీకు అర్థమవుతుంది అనమాట. నెక్ కొలిచే పని ఉండదు అనమాట. ఈ చిన్న చిన్న ట్రిక్ తోటి ఈజీగా మనం కటింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బ్యాక్ డాట్స్ ఉంటుంది కదా, అది పట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఒక మార్కింగ్, పైకి ఒక మార్కింగ్ వేసేసుకుంటే మనకు లెంత్ కూడా ఈజీగా తెలిసిపోతుంది. చూడండి, మీకైతే తక్కువ టైంలో బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ చేసేది లావుగా ఉన్న వాళ్ళకైనా కూడా నేనైతే చూపించబోతున్నాను. ఇప్పుడు చెస్ట్ లూజు ఇలా అయినా పర్చేసుకొని బ్యాక్ పార్ట్ నుంచి ఇలా కొలుసుకుంటే నాకు ట్వంటీ వచ్చిందనమాట. అలా కాకుండా ఈ నెక్ నుంచి ఇలా కొలుసుకోండి, ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఫైవ్కి టూ లైన్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ మనం జాయింట్ చేసుకుంటాం కదా, జాయింట్ దగ్గరికి ఇలా ఫైవ్కి టూ లైన్స్ ఇలా పెట్టేసుకోండి. ఇటు సైడ్ కూడా సేమ్ అంతే, ఫైవ్కి టూ లైన్స్ పెట్టేసుకుంటే ఈజీగా బిగినర్స్కి అయితే చెస్ట్ ఎలా తెలుసుకోవాలనేది ఉంటుంది కదా, ఎలా తెలుసుకోవాలి కానీ కూడా నాకైతే మెసేజ్ ఇట్లా వచ్చిందనమాట. అందుకని చెప్తున్నా మీకు. ఇలా చెస్ట్ లూజ్ ఇలా ఈజీగా కొలిచేసుకుంటే నీకు టెన్ ఇంచెస్ అయితే కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు టెన్ ఇంచెస్ చెస్ట్ లూజు, నాకు షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్కి ఒక లైన్ ఎక్స్ట్రానే తీసేసుకున్నా అండి, ఒకటి టూ లైన్స్ అలాగా ఫైవ్ అండ్ హాఫ్ పెట్టేసుకోవచ్చు. పైకి టూ లైన్స్ అయినా తీసేసుకోవచ్చు, షోల్డర్ వెడల్పుగా ఉంది కాబట్టి. ఇలా ఫిట్టింగ్ పాయింట్ నుంచి ఈ ఈ మనకు ఖర్చు వదిలేసి ఖర్చు వదిలేసి ఇలా పైకి మనకు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మీకు చంక రౌండ్ కూడా ఎంత తీసుకోవాలనేది కూడా ఈజీగా తెలిసిపోతుంది. బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది టిప్.
ఇలా చూడండి, సిక్స్ ఇంచ్ అయితే వచ్చింది వచ్చేసింది అనమాట. మనకు ఇలా మెజర్మెంట్ ప్రకారం అయితే కొలతలు కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. అంటే మనం ఓన్ ఐడియా తోటి పెట్టకుండా ఇలా పెట్టేసుకోండి. అంటే యాజ్ it ఈజ్గా ఉంటే ఇలా ఫైవ్ అండ్ హాఫ్కి ఫైవ్ అండ్ హాఫ్కి వన్ లైన్కి ఎక్స్ట్రా పెట్టేశాను. అలా పెట్టేసిన తర్వాత సిక్స్ డౌన్ అనమాట. మనం ఎల్ షేప్లో గీసేసుకుంటాం కదా, ఇది చెస్ట్ లూజ్ టెన్, అంటే మొత్తం ఫార్టీ సైజు బ్లౌజ్ అనమాట ఫోర్ తోటి. ఇప్పుడు ఈ ఎల్ షేప్లో ఇలా గీసేసుకుంటాం కదా, ఈ గీసేసుకున్న తర్వాత మనము ఫిట్టింగ్ లైన్ వేసేసుకుంటే చూడండి ఈజీగా ఎంత తొందరగా మన బ్యాక్ పార్ట్ అయినా లా ఎంత పెద్ద సైజు సెట్ అవుతుందో లేదో అనే డౌట్ అయితే ఏం అవసరం లేదండి. ఇలా సెట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ కూడా కొలుసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి షోల్డర్ నుంచి తీసుకోండి, బ్యాక్ పార్ట్ది ఫ్రంట్ తీయద్దు. నైన్ ఇంచెస్ అయితే వచ్చింది నాకు. ఈ నైన్ ఇంచెస్ హ్యాండ్ రౌండ్ రావాలి కరెక్ట్గా. అలాంటప్పుడు ఇక్కడైతే నేను వన్ అండ్ హాఫ్కి ఇలా వేసాను అనమాట లైను. అంటే ఈమె కొంచెం లావుగా ఉంటుందండి, అందుకే నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నా. ఇక్కడ వన్ నుంచి ఫిట్టింగ్ లైన్ నుంచి వన్ నుంచి తీసిన తర్వాత ఇక్కడికి ఎంత వచ్చింది, త్రీ అండ్ హాఫ్ దాకా వచ్చింది కదా. ఈ త్రీ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టేసుకుంటే మనం ఈ డాట్ ఆ డాట్ కలుపుకుంటే ఈజీగా హ్యాండ్ రౌండ్ వచ్చేస్తుంది. ఇలా ఇలా మనము డ్రా చేసుకున్నాం అనుకోండి, ఈజీగా డ్రా చేయొచ్చు అనమాట. అంటే బిగినర్స్కి చాలా యూజ్ఫుల్ టిప్స్ అండి ఇది. ఈ వీడియో చాలా బాగా యూజ్ యూజ్ అవుతుంది. అంటే సింపుల్గా ఎలా రౌండ్ గీయాలి అనేది కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ ఎంత ఉండేది అనేది మనకు చెక్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఎందుకు పెట్టానంటే వన్ ఒకటి పావైనా పెట్టుకోవచ్చు, ఆరు ఇంచెస్ తీసుకున్నాం కదా. నేను వన్ అండ్ హాఫ్ ఎందుకు పెట్టంటే బొద్దుగా ఉంటుంది, లావుగా ఎక్కువ కండ ఉంటుంది అన్నమాట. అలాంటప్పుడు ఇలా తీసేసుకోవాలి. నైన్ ఇంచెస్ అయితే కరెక్ట్గా వచ్చిందండి. అలా అయినా చెక్ చేసుకోవచ్చు. మనం ఖర్చు వదిలేసి ఇలా ఇలా మనము కుట్టేటప్పటికి ఇక్కడికి వస్తుంది కదా, ఇక్కడ నుంచి షోల్డర్ నుంచి ఖర్చు వదిలేసి ఇలా తీసుకున్నా కూడా నైన్ ఇంచెస్ అయితే కం కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నేను రెండు మూడు బ్లౌజులు అయితే కుట్టానండి, ఎక్కడ ఆమెకు సెట్ కాలేదని నేను ఒకటి కుట్టిచ్చాను, బాగా సెట్ అయిందని చెప్పింది అనమాట. ఖర్చు వదిలేసి షోల్డర్ తీసుకోవాలి. ఈ షోల్డర్ త్రీ అండ్ హాఫ్ ఉంది అనమాట ఖర్చులతోటి అనమాట. ఇప్పుడు టూ అండ్ హాఫ్ అయితే వచ్చేస్తుంది మనకు కుట్టేటప్పటికి. ఇది ఎంత ఉంది, టూ అండ్ హాఫ్ ఉంది నెక్ విడత్ అనమాట. సరిపోతుంది మనకు. షోల్డర్స్ ఎక్కడ జారవండి ఇలా పెట్టేసుకుంటేను. అంటే లావునే ఉంది కాబట్టి టూ అండ్ హాఫ్ సెట్ అవుతుంది అనమాట. ఇక్కడ కింద వచ్చేసి డౌన్లో త్రీ ఇంచెస్ తీసుకున్న, పైన టూ అండ్ హాఫ్. ఇలా ఒక లైన్ అయితే మార్కింగ్ వేసేసుకోండి.
ఓకేనా? అంటే మీకు నెక్ ఎంత విడ్త్ అనేది వాళ్ళ అంటే మెజర్మెంట్ బ్లౌజ్ని బట్టి కస్టమర్స్ని బట్టి పెట్టేది ఉంటుంది. ఇలా ఒక టూ లైన్స్ మనం క్రాస్ తీసుకుంటే షోల్డర్ పట్టేసినట్టు ఎక్కడ షోల్డర్స్ అనేది జారవన్నమాట. ఇప్పుడు ఇలా రౌండ్గా అయితే నెక్ గీసాను చూడండి, ఎంత తొందరగా అయిపోయిందో బ్యాక్ పార్ట్ను. ఎంత ఈజీ కొలతలతోటి మనము మెజర్మెంట్ బ్లౌజ్ తోటి చిన్న చిన్న ట్రిక్స్ అయితే ఫాలో అవుతే మనకి ఈజీగా అర్థమవుతుంది. నడుము లూజ్ కానీ నెక్ కానీ. ఇప్పుడు బ్యాక్ డాట్స్ ఎలా వేసేది అనేది ఇలా ఫోల్డింగ్ చేసేసి ఫిట్టింగ్ లైన్ వరకు ఇలా ఫోల్డ్ చేస్తే మిడిల్ పాయింట్ వచ్చేస్తుంది కదా. నేనైతే ఫైవ్ ఇంచ్ వేసేది తీసుకున్నా, ఎందుకంటే ఈమె బ్లౌజ్ కూడా నేను చూపిస్తా చూడండి. ఒకవేళ మీరు డౌట్ ఉంటే చెక్ చేసుకోండి. ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది కదా నాకు, కిందికి హాఫ్ ఇంచ్ వెళ్తే ఫోర్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది. ఇలా ఒక లైన్ వేసేసుకొని ఫైవ్ వరకు, ఎందుకంటే పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఫైవ్ ఇంచెస్ వరకు అయితే తీసుకోవచ్చు డాట్. ఇక్కడ కొంచెం చిన్నగా వచ్చింది చూడండి డాట్, మళ్ళీ గీస్తాను నేను. ఇటు సైడ్ అయితే కొంచెం చిన్నగా వచ్చింది కదా, హాఫ్ ఇంచ్ అయితే కంపల్సరీ తీసేసుకోవాలి డాట్కి కుట్టేటప్పుడు. ఓకేనా? ఇలా ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం క్రాస్ తీసుకుంటే మనకు ఫిట్టింగ్ లైన్ దగ్గర కొంచెం క్రాస్ తీసుకుంటే బాగా పట్టినట్టు వచ్చేస్తుందండి, కిందికి రాకుండా అనమాట. ఇలా చూడండి, ఇలా కట్ చేసేటప్పుడు ఇలా కట్ చేసేయాలన్నమాట. చూడండి, మీకు నచ్చింది అనుకోండి ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు ఈజీగా అర్థమయ్యే మెథడ్లో అయితే నేను చెప్పాను అనుకుంటున్నా. ఒక మెసేజ్ ఇవ్వండి, మీకు ఎలా ఉండేది బ్లౌజ్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు మెసేజ్ ఇస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతా. వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితేను కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలా వీడియోస్ అయితే నేను ఎక్కువ అప్లోడ్ చేయలేకపోవచ్చు, ఎందుకంటే సమ్మర్ కదా, విలేజ్కి వెళ్ళేది ఉంటుంది. ఇలా అయితే కటింగ్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఫ్రంట్ హ్యాండ్స్ వరకు అయితే నేను మళ్ళీ వీడియోలో అయితే పెడతాను అనమాట మీకు క్లారిటీ కోసం. అంటే పెద్ద సైజు బ్లౌజులు ఎలా కట్ చేసేది వీడియోస్ అయితే పెట్టేస్తా. ఓకేనా? నచ్చింది అనుకోండి లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలా వచ్చేసింది. ఎంత తొందరగా మనము కటింగ్ అయితే చేయించుకోవచ్చు కదా మెజర్మెంట్ తోటి. Okay friends, bye.